Friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం 4th class EVs first lesson కుటుంబ వ్యవస్థ మార్పులు. కుటుంబంలో సభ్యులు చేరినా వెళ్ళిపోయినా మార్పులు చోటు చేసుకుంటాయి. ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఉమ్మడి లేదా సమిష్టి లేదా పెద్ద కుటుంబాలలో నానమ్మ, తాత, చిన్ననానమ్మ, చిన్నతాత, చిన్నాన్న, చిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, అత్తమ్మ, పిల్లలు అంతా కలిసి ఉండేవారు. వ్యష్టి కుటుంబం. వ్యష్టి కుటుంబం అంటే అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉంటారు. దీనికి ఒక కారణం పెళ్లి కాగానే వేరు కాపురం పెట్టడం. ఈ విధంగా చిన్న కుటుంబాలకు అలవాటై తల్లిదండ్రులను, నానమ్మ, తాతలను కూడా సరిగా చూసుకోవడం లేదు. కొందరు తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో ఉంచుతున్నారు. తమ పిల్లలను కూడా చదువుల పేరుతో వసతి గృహాల్లో, హాస్టల్లో ఉంచుతున్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం కొన్ని కుటుంబాలలో తమ పని తాము చేసుకోకుండా పనులు చేయడానికి మనుషులను కూడా నియమించుకుంటున్నారు. ఇంట్లో రోజు చేసుకునే పనులకు కూడా శ్రమ పడకుండా ఉండడానికి విద్యుత్ ఉపకరణాలను వాడుతున్నారు. గృహ ఉపకరణాలైన వాషింగ్ మిషన్లు, మిక్సీ, గ్రైండర్లు మొదలగు విద్యుత్ ఆధారిత వస్తువుల వలన విద్యుత్ను ఎక్కువగా వాడవలసి ఉంటుంది. ఇవి చేసే పనులను మనమే చేసుకుంటే విద్యుత్ వాడకం తగ్గడమే కాక శారీరక శ్రమ జరిగి ఆరోగ్యంగా ఉంటాం. రెండవ లెసన్ ఆటలు నియమాలు. Different games and rules. Kabaddi. Kabaddi ఆట జట్టులో 7 సభ్యులు ఉంటారు. కబడ్డీ ఆటలో కూతకు వెళ్ళిన వారు వెనకకు వచ్చేలోగా తొక్కుడు గీత తప్పక తాకాలి. అలా తాకనప్పుడు అవుట్ అవుతారు. ఏ ఆటకైనా నియమాలు ఉంటాయి. ఆటల్లో ఉండే నియమాలు ఆటలు సక్రమంగా ఆడటానికి తోడ్పడతాయి. రోడ్లపై ప్రమాదాలను నివారించడానికి రోడ్డు నియమాలు ఉంటాయి. ఎర్ర లైటు వెలిగినప్పుడు ఆగడం, ఆరెంజ్ లైటు వెలిగినప్పుడు సిద్ధంగా ఉండటం, పచ్చ లైటు వెలిగినప్పుడు ముందుకు వెళ్ళడం. దీనిని సిగ్నలింగ్ సిస్టమ్ అంటారు. సిగ్నలింగ్ సిస్టమ్ వన్స్ చూడండి ఫ్రెండ్స్. ఎర్ర లైటు ఆగడం, ఆరెంజ్ లైటు సిద్ధంగా ఉండటం, పచ్చ లైటు ముందుకు వెళ్ళడం. సిగ్నలింగ్ సిస్టమ్ పట్టణాలలో 4 రోడ్ల కూడలిలో సిగ్నల్ను ఏర్పాటు చేస్తారు. రద్దీ సమయంలో వాహనాలన్నీ ఎక్కడికక్కడ ఆగిపోకుండా నియంత్రించడానికి, క్రమబద్ధీకరించడానికి ఈ సిగ్నలింగ్ సిస్టమ్ ఉపయోగపడుతుంది. వీటి వల్ల ప్రమాదాలు నివారించబడతాయి. రోడ్డుపై వెళ్ళేవారు తమ ఎడమవైపు నడవమనేది రోడ్డుకు సంబంధించిన నియమం.
రోడ్డుపైన చారలు గీసి ఉన్న చోట మనుషులు రోడ్డు దాటడాన్ని జీబ్రా క్రాసింగ్ అంటారు. ఇవి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. దీని వద్ద వాహనాలు తక్కువ వేగంతో వెళ్తాయి. రోడ్డుకు నియమాలున్నట్లే పాఠశాలకు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. మనల్ని మనం పరిపాలించుకోవడానికి రూపొందించుకున్న నియమాలను రాజ్యాంగంలో రాసుకున్నాం. ఆటగాళ్ళ పేర్లు, ఫొటోస్ అండి. ఆటగాళ్ళు ఆట: Saina Nehwal badminton, Viswanathan Anand chess, Mithali Raj cricket, Mary Kom boxing, Koneru Humpy chess, Karnam Malleswari weight lifter, Gagan Narang shooting, Sania Mirza tennis. పై క్రీడాకారులు భారతదేశం గర్వించదగిన విజయాలు సాధించారు. వాళ్ళు నిరంతరం సాధన చేయడం వల్ల గొప్ప ఆటగాళ్ళు అయ్యారు. ఆడ మగ తేడా లేకుండా ఏ ఆటనైనా ఎవరైనా ఆడవచ్చు. మహిళలు ఆటలతో పాటు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. ఆటలలో ఓడిపోవడం, గెలవడం ఉంటాయి. ఏదో ఒక జట్టు మాత్రమే గెలుస్తుంది. ఇలా గెలుపొందిన జట్టును విజేత అంటారు. సాధారణంగా ఆటల్లో ఓడినప్పుడు కొంతమంది బాధపడుతుంటారు. గెలుపు ఓటములు కాకుండా ఆటల్లో మంచి నైపుణ్యాలను ప్రదర్శించామా లేదా అనేది ప్రధానం. ఒకరి నుండి మరొకరు ఆట నైపుణ్యాలను, పట్టుదలను, ఓపికను, నియమాలను అనుసరించడం వంటి వాటిని అలవర్చుకోవాలి. క్రీడా పోటీలు జరిగినప్పుడు ఆట పూర్తయిన తర్వాత ఒకరినొకరు అభినందించుకుంటారు. ఇలా ఆటల్లో గెలుపోటములను సమానంగా తీసుకొని అభినందించుకోవడాన్ని క్రీడా స్ఫూర్తి అంటారు. ఆడపిల్లలు కూడా ఆట స్థలాలకు వెళ్ళి ఆడుకోవాలి. అందువల్ల ఆరోగ్యంగా, చురుకుగా ఉంటారు. ప్రతిరోజు ఆడ మగ అనే తేడాలు లేకుండా పిల్లలందరూ తప్పనిసరిగా ఆడుకోవాలి. ఇది పిల్లల హక్కు. సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఉన్న సమయం పిల్లల ఆట సమయం. ఆటలు ఆడటం వల్ల శరీరం ఉల్లాసంగా ఉంటుంది. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చెమట ద్వారా శరీరంలో ఉన్న మలినాలు బయటకు పోతాయి. ప్రతిరోజు ఆటలు ఆడటం వల్ల శరీరం దృఢంగా, ఆరోగ్యంగా తయారవుతుంది. ఊబకాయం రాదు. పాఠశాల టైం టేబుల్లో ఉన్న ఆటల పీరియడ్లో తప్పనిసరిగా ఆటలు ఆడుకోవాలి. ప్రతి 3 నెలలకోసారి పాఠశాలలో జరిగే ఆటల పోటీల్లో పాల్గొనాలి. ఆటలలో ప్రావీణ్యం సాధించాలి. ఆటలు బాగా ఆడటం వల్ల మనతో పాటు మన కుటుంబానికి, బడి, ఊరు, జిల్లా, రాష్ట్రానికి, దేశానికి కూడా గుర్తింపు వస్తుంది. మన దేశ కబడ్డీ జట్టు కబడ్డీ ఆటలో బంగారు పతకం సాధించింది.
మన దేశ క్రికెట్ జట్టు 2011లో ప్రపంచ కప్ గెలిచింది. Saina Nehwal, Mary Kom, Leander Paes, Gagan Narang, Vijender Singh, PT Usha, PV Sindhu, Sakshi Malik వంటి వాళ్ళు మన దేశం పక్షాన ఒలింపిక్ క్రీడల్లో పాల్గొని పతకాలు సాధించారు. వీరి వల్ల మన కీర్తి ప్రతిష్టలు ఇనుమడించాయి. నిత్యం ఆటలు ఆడటం వల్ల నిత్య జీవితంలో జరిగే సంఘటనలు ఎదుర్కోవడానికి, పరిష్కరించుకోవడానికి సంసిద్ధులు అవుతారు. వివిధ సందర్భాలలో ఇతరులకు సహాయపడే అలవాటు కూడా పెంపొందించుకుంటారు. Thank you friends.